హలో మా యూట్యూబ్ ఫ్యామిలీ, చూసారు కదా, ఇది నా ఫో ఫోన్ ఫోన్ ప్రాబ్లం. చూసారు కదా, మూడు గీతలు వచ్చేసాయి. వన్ ప్లస్ అనమాట ఇది. ఏం కాదని చెప్పేసి కొన్నా అనమాట. తీరా చూస్తే ఇలా అయిపోయింది. అందుకనే వీడియోస్ అలా వస్తూ ఉన్నాయన్నమాట. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి. హలో మా యూట్యూబ్ ఫ్యామిలీ, చూస్తున్నారు కదా, నేను సింగ్ స్కిన్ స్కి అంట స్కిన్లెస్ చికెన్ తీసుకొని వచ్చాను. మీడియం సైజు పీసెస్ కొట్టించుకొని తీసుకొని వచ్చాను అనమాట. నీట్గా కడిగి అలా ఉప్పుతోని శుభ్రంగా కడిగి నీట్గా అక్కడ పెట్టాను అనమాట. కళాయిలో వేరుశనగ నూనె అంటే పల్లీ నూనె పోస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంత ఈజీగా మీరు ఎప్పుడు చూ చూసుండరు. అలా ఉంటుందన్నమాట కూర మాత్రం చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అండ్ మిర్చి కోసి సన్నగా తరిగి నూనెలో వేసి గంటెతోని తిప్పుదాను. దాని తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేస్తాను అనమాట. పసుపు చాలా మంచిది. ఒకేసారి వేసినా కానీ కూడా కొంతమంది ఏమంటారంటే పసుపు ఎక్కువ వేసినా ఏం కాదు, సరిపడా వేసుకుంటే చాలు, లేకపోతే కూర మొత్తం పసుపు వాసన వస్తుంది. అందుకనే చెప్తున్నాను అనమాట. అలా చూడండి అసలు ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే పల్లి నూనె కదా. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న స్కిన్లెస్ చికెన్ని కళాయిలో వేసి గరిటెతోని చిన్నగా కలుపుతూ ఉండాలి. నేను ఎందుకు అంటున్నానంటే అలా మాట్లాడటం బాగాలేదా, లేకపోతే మామూలుగా మాట్లాడేనా? అప్పుడు ఫోన్కి లైట్ వేసాను. లైట్ వేసిన వెంబటే తొందరగా ముక్కలు మగ్గాలి అండ్ ముక్కలకి చికెన్ పీసెస్కి ఉప్పు కూడా మంచిగా గట్టిగా పట్టేటట్టు వేసానమాట. ఎందుకంటే నా ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఒక హ్యాండిల్తోనే స్టాండ్ లేకుండా హ్యాండిల్ చేస్తున్నాను అనమాట. వీడియో తీసుకుంటూ చికెన్ కలుపుకుంటూ కలిపేది కూడా మీకు చూపెట్టాలి కదా, అందుకనే చూడండి చాలా అంటే చాలా అసలు ఎంత అంటే చూడండి పీస్ ఎంత బాగుందో కదా, చూస్తూనే నోరు ఊరుతుంది కదా మీకు. చాలా ఈజీ అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదు. అలా మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఉప్పేసాం కాబట్టి దాంట్లో ఉన్న వాటర్ అంత దిగి పీసెస్కి మొత్తం బోను వాటికి అన్నిటికీ పట్టిస్తుంది అనమాట మంచిగా. ఎప్పుడైనా మీరు చికెన్ కానీ ఏదైనా ఫ్రై చేసేటప్పుడు ఇలాంటి ఇలాంటి గరిటె తీసుకుంటే మాత్రం బాగుంటుందన్నమాట. ఎందుకంటే అక్కడ పీసు చెదిరిపోకుండా తునగకుండా చాలా బాగుంటుంది అనమాట, అడుగంటుతుంది. నాన్ స్టిక్ కుక్కర్ ఉందిలే కానీ అది సారీ నాన్ స్టిక్ కళాయి ఉందిలే కానీ కిలో చికెన్ దాంట్లో పట్టదని ఈ పెద్ద కళాయిలో వేసాను అనమాట. మీరు చూస్తుంటే చికెన్ ఇలా అవపడుతుందని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే నాకు ఫోన్ వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. ఆ వీడియో కూడా పెడతా, దీనికి లింక్ చేస్తాను, మీరు చూడండి. నా వీడియో ప్రాబ్లం అదనమాట. ఎంతకైనా కాసేపు ఏమో డేలో మాత్రం బాగా వస్తుంది, నైట్ టైంలో మాత్రం సరిగ్గా రావట్లేదు. అందుకని చూడండి పీసెస్ చూడండి, అప్పుడే ఉడికే కదా. ఆ పీస్ కూడా ఇక్కడ సైడ్కి చూడండి గోల్డెన్ కలర్లో వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఎంతైనా పల్లి ఆయిల్ కదా, చాలా కమ్మగా ఉంటుంది. అప్పుడప్పుడు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. Srinu family cooking and vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ మా యూట్యూబ్ ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు సరిపడా కారం, మ్యాక్సిమం అయితే చికెన్ అండ్ ఫిష్ మటన్ వీటిలలోకి కొంచెం కారం మంచిగా వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కారం అవసరం లేదు కొంచెమే తింటాం అనుకునే వాళ్ళకి మాత్రం సరిపడా వేసుకోవచ్చు. కాకుంటే ఎప్పుడైనా నాన్ వెజ్కి కొంచెం కారం తగిలిస్తేనే నోటికి కానీ నేలకి కానీ అన్నట్టు ఆహా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను దాంట్లో కారం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట సరిపడా. చూస్తున్నారు కదా, ఒక పక్క వీడియో ఒక పక్క గరిటెతో కలుపుతున్నాను. ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఫోన్ అక్కడ పెట్టేసి ఫస్ట్ ఆల్రెడీ ఇందా పెట్టాను అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు ధనియాలు ఇంట్లో నూరుకున్న దాంట్లో ఏమేమి వేసామంటే దాల్చిన చెక్క, లవంగాలు, ఎల్లిపాయలు అనమాట. అది జీలకర్ర పౌడర్ తగినంత, మెంతిపిండి కూడా ఒకసారి ట్రై చేయండి. మెంతిపిండి కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ మసాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్కలన్నీ దగ్గరకు వచ్చిన తర్వాత ఇవన్నీ వేసాను అనమాట. ఎందుకంటే ఒకేసారి ఇంకా అడుగంటుకోకపోకుండా ఉండటానికి కోసం అనేసి వేసాను అనమాట. ఆల్రెడీ కళాయికి అడుగంటు కూడా పోతూనే ఉంది. ఒక రెండు మూడు యాలకులు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మటి స్మెల్లు అసలు చాలా అంటే చాలా కమ్మటి వాసన వస్తుందంటే మాటల్లో చెప్పలేను. మీరు కూడా ఒకసారి చేయండి. మరీ పులుసు కాకుండా మరీ గ్రేవీ కాకుండా ఉంటుందన్నమాట. తగినంత కార్డ్, ఇంగ్లీష్ ఎందుకు నేను తెలుగులో చెప్తా, పెరుగు. మనకి పెరుగు ఎందుకంటే చికెన్లో కానీ మటన్లో కానీ దేంట్లో వేసినా కానీ కూడా విత్ ఇన్ సెకండ్లో ముక్క అనేది మెత్తబడిపోయింది అనమాట. చాలా అంటే చాలా. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, పెరుగు మాత్రం తీయటి తీసుకోవాలి, పుల్లటి తీసుకోవద్దు. కరివేపాకు, దీంట్లో ట్విస్ట్ ఏంటో తెలుసా మీకు? కొత్తిమీర అసలు యాడ్ చేయను అనమాట. అది ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి అని నేను అందుకే అంటున్నాను అనమాట. ఇది సోమవారం రోజు ఇంట్లో వండాను అనమాట, ఆదివారం రోజు వండలేదు. సోమవారం రోజు నేను తినను తినకపోయినా కానీ కూడా అమ్మ వాళ్ళ కోసం వండాను అనమాట. Thank you.